ఆంధ్ర భాగవతంలో పోతన గారి ఏనుగు అంటే గజేంద్రమోక్షణ ఘట్టంలో చెప్పినటువంటి ఏనుగు పిలిచేటప్పుడు ఒక చమత్కారం చేసింది. కలుగడే నాపాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు, నా కడ్డబడరాడే నలిన సాధువులచే బడిడి సాధువుల కడ్డు బడిడివాడు, లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మరగువాడు, ఆది మధ్యాంతములు లేక ఎలరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వెగరాడే అంది. ఎలా రావాలి వచ్చేటప్పుడు? ఏదో ప్రహ్లాదుడు పిలిస్తే నువ్వు రావాలంటే వచ్చినట్టుగా వస్తే నేను ఒప్పుకోను. నువ్వు ఎలా రావాలి అంటే నిన్ను నువ్వు మరిచిపోయి రావాలంది. మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు అంది. తనని తాను మరిచిపోయి వస్తేనే. ఏమే ఏనుగా, ఇన్నాళ్లలో ఎప్పుడైనా ఓ తామర పువ్వు నా పాదాల మీద వేసావా? తొండంతో ఇన్ని నీళ్లు తీసి చల్లేవా? చేయలేదుగా. మరి ఇప్పుడు నువ్వు చెప్తే నేను నీ మాటలన్నీ ఎందుకు వినాలి అనలేదు విష్ణుమూర్తి. ఆ ఏనుగు శరణాగతి చేస్తోంది, చెప్తోంది నాకు ఏమీ ఆధారం లేదు ఇప్పుడు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులా ఠావుల్ తప్పెను మూర్ఛవచ్చ తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పజి తప్పరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇప్పుడు నాకేం ఓపిక లేదు, నా ప్రాణములు ఠావులు తప్పే పడిపోతున్నాను, నువ్వు ఉన్నావని నమ్ముతున్నాను, ఇంతకు ముందు ఉన్నావో లేవో అనుకున్నాను. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలిన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనడు వాడు కలడో లేడో అంది. ఉన్నావని నమ్ముతున్నాను కాబట్టి నువ్వు రావాలి, వచ్చినప్పుడు నిన్ను నువ్వు మరిచిపోయి రావాలి. నియమం పెట్టింది. ఆంధ్రీకరిస్తున్న పోతన గారి ఘంటం ఆగిపోయింది. ఎక్కడి నుంచి రావాలి? తనని తాను మరిచిపోయి ఎలా రావాలి? అత్యంత కీలకమైన ఘట్టం, లోకానికి శరణాగతి వైభవాన్ని ప్రకాశింపచేసే ఘట్టం. ఎలా దీన్ని పూరించడం? ఇంత గొప్ప పోతన గారికి పలికిడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండటనే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాద పలుకగనేలా అన్న పోతన గారికి ఘంటం నడవల. అలా పెట్టేసి సాయంకాలం సంధ్యా సమయం అవుతోంది. కూతుర్ని పిలిచి, అమ్మ ఏటికెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకొస్తాను, భాగవతంలో ఈ ఘట్టం పూర్తి కాలేదమ్మా, పద్యం తట్టలేదు అని ఘంటం పెట్టి పుస్తకం మూసి వెళ్ళిపోయారు. ఆయన ఇలా గుమ్మం దిగి 4 అడుగులు వేశారు. మళ్ళీ వచ్చారు పోతన గారు. వచ్చి పుస్తకం తీసి పూరిస్తున్నారు. కూతురంది, నానా నాన్న ఏమీ తట్టలేదన్నావు, పద్యం తట్టిందమ్మా. పూర్తి చేసి వెళ్ళిపోయారు పుస్తకంలో ఘంటం పెట్టేసి. ఆయన పూర్తి చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ పోతన గారు వచ్చారు.
వచ్చి పుస్తకం తీశారు. ఎవరు రాశారమ్మాయి పద్యాలన్నారు. నాన్నగారు మీరే కదండి పద్యం తట్టిందని వెనక్కి వచ్చి రాశారు కదా. నేను కాదమ్మా, అక్కడ ఘట్టం ఆగిపోయిందని రామచంద్రమూర్తి నా రూపంలో వచ్చి పూరణ చేశారు. అందుకే ఆ ఘట్టాన్ని పూరణ చేసిన వారు రామచంద్ర ప్రభువే అని చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చాడు? శరణాగతిలో నియమం పెట్టి నువ్వు ఇలాగే రావాలని షరతు పెట్టి పిలిస్తే నువ్వు ఇంతకుముందు ఏం చేశావని అడగలేదు. ఆయన భక్తుడు పెట్టినటువంటి నియమానికి వశుడయ్యాడు. అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరమృత సరప్రాతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోది యగువాపన్న ప్రపన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీ అన కుయ్యాళించి సౌరంభి అయి సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోజి సంధింపడే పరివారంబును జీరడ భ్రగపతిన్ మన్నింపడాకర్ణికాంతరదమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి అయి తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతముందాని వెంక పక్షీంద్రుడును ధన కౌమోదికి శంఖచక్ర నికాయంబును ధజనీకాంతుడు తావొచ్చి రొయ్యన వైకుంఠ పురంబునన్ కలుగువారాబాల గోపాలమున్. తనని తాను మరిచిపోయి పట్టుకున్న లక్ష్మీదేవి కొంగు విడిచిపెట్టకుండా ముంగురులు కూడా సవరించుకోకుండా పరుగు పరుగున ఆకాశ మార్గంలో నడిచి పరిగెత్తుకొచ్చాడు. ఎవరి కోసం? శరణాగతి చేసి ప్రార్థన చేసిన ఒక భక్తుడు పెట్టిన నియమం కోసం పరిగెత్తుకొచ్చాడు. ప్రార్థనలు అంత శక్తివంతం. మీకు నేను ఇంకొక మాట మనవి చేస్తున్నాను. మీరు ఏదైనా భగవత్కార్యం చేసేటప్పుడు శౌచం ఉండాలి. శౌచం లేకుండా చేయడానికి వీల్లేదు. నేను కాసేపు పడుకుని నిద్ర లేచి దేవాలయంలోకి వెడుతున్నాను అనుకోండి, స్నానం చేస్తే కానీ వెళ్ళకూడదు. కానీ మీరు భగవన్నామాన్ని పలుకుతున్నారనుకోండి, మీకు ఏ శౌచమూ అక్కర్లేదు. నామం పలకడానికి శౌచంతో సంబంధం లేదు. గజేంద్రుడు అప్పటికి ఎన్నాళ్ల నుంచో ఉన్నాడు ఆ యుద్ధం చేస్తూ. అటువంటి వాడు ఏ స్నానం చేసి పిలిచాడు భగవంతుణ్ణి? ద్రౌపదీదేవి ఏకవస్త్రై రజస్వలా దోషంతో ఉండగా పిలిచింది భగవంతుణ్ణి. వచ్చి వస్త్రాలు ఇచ్చాడా లేదా? సనాతన ధర్మంలో ఇవన్నీ మనకి భగవంతుడిచ్చినటువంటి గొప్ప గొప్ప ఉపకరణాలు. అందుకొచ్చే ఈ నామాలన్నీ కూడా. ఒక్క నామాన్ని పట్టుకుంటే చాలు. ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి. నామాలు వస్తే, భగవంతుని యొక్క నామాన్ని పలకడం వస్తే చాలు. అందుకే ఈ జాతికి వశిష్ఠ మహర్షి చేసినటువంటి మహోపకారం రామనామం.
రామనామం తారకనామం. తారకము అంటే గట్టెక్కించునది. ప్రవాహం నుంచి యువతల వైపు నుంచి అవతల వైపుకి దాటించగలిగినది ఏది అంటే రామనామం ఒక్కటే. ఎవరు రామనామం పట్టుకుంటాడో వాడు మళ్ళీ జన్మ ఎత్తవలసినటువంటి అవసరం ఉండదు. అంత గొప్ప నామం రామనామం. అటువంటి రామనామాన్ని నాలుక మీద నిరంతరం నర్తించేటట్టుగా ప్రవర్తించగలిగిన వాడెవరుంటాడో, ఆ భగవన్నామం అస్తమానం తలుచుకునేవాడెవరుంటాడో వాడు తరించిపోతాడు. వాడు ఏం చేశాడన్న దాంతో సంబంధం లేదు. వాడు ఆ నామాన్ని నిరంతరం పలుకుతున్న కారణం చేత వాడి యొక్క పాపములన్నీ కూడా కాలిపోతాయి. బ్రహ్మహత్యానేక పాపాటములకగ్ని కీలలు హరినామ కీర్తనములు, గురుతల్ప కల్మష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు, తపనీయ చౌర్యసం తమసంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు, మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు, మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాదిశరులకు అందరాని నిత్య భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు అంటారు పోతన గారు. ఆ భగవన్నామం పలకడం వచ్చిన వాడు నిరంతరం భగవన్నామాన్ని కీర్తించిన కారణం చేత అంత గొప్ప స్థితిని పొందగలుగుతాడు. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొని రేనియ కాలుని యాతనావితతి పూనరు పొందరు దుఃఖభావములు. ఆఖరికి ఎదురు దెబ్బ తగిలి తూలిపోయినా, తల మీద దెబ్బ తగిలి పడిపోయినా, పాము అడ్డొచ్చినా ఎవడు భగవన్నామాన్ని పలికాడో వాడు ఆపదలకి గురికాడు. భగవన్నామము కవచమై కాపాడుతుంది. అటువంటి భగవన్నామం పలకడం జీవితంలో అలవాటు కావాలి. ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా కాసేపు ఆ భగవన్నామం పలుకుతూ ఇంట్లో పనులు చేసుకోవడానికి ఏ శౌచం అక్కర్లేదు. ఒక ప్రార్థనా శ్లోకాలు చదువుకోవడానికి ఏ విధమైనటువంటి పెద్ద స్నానం చేసి ఉన్నారా అన్న దానితో సంబంధం ఉండదు. అందుకే శంకర భగవత్పాదులు ప్రాతస్మరామి శ్లోకాలు ఇచ్చారు ఈ జాతికి. ప్రాతస్మరామి అంటే ఇంకా నువ్వు నిద్ర లేచి లేవగానే స్నానం చేశావా లేదాతో కూడా సంబంధం లేదు. ప్రాతస్మరామి పరమేశ్వర వక్త్ర పద్మం పాలక్షకీల పరిశోషిత పంచబాణం భస్మ త్రిపుండరచితం పడికుండలాఢ్యం కుందేందు చందన సుధారస మందహాసం అని తలుచుకుంటూ అది చదువుకుంటూ నువ్వు పనులన్నీ చేసుకుంటున్నావు స్నానానికి వెళ్లే ముందు, చాలు, మనసంతా కూడా నిర్మలమవుతుంది. అటువంటి భగవన్నామం పలకడం, ప్రార్థన చెయ్యడం, ఆ ప్రార్థన చేత ఈశ్వరుడు దురితాన్ని ఆపుతాడు. పాము చేత కరవబడవలసినటువంటి వాణ్ణి చీమ చేత కరవబడేటట్టుగా చేస్తాడు, చేయించి ఒడిచిపెడతాడు. కరిచిందా లేదా, విషం ఎక్కిందా లేదా, ఆ ఫలితం పోయిందంటే అక్కడతో. ఈశ్వరుడు అంతటి ప్రజ్ఞాశాలి, అంతటి కరుణామూర్తి, అంతటి ఉదార హృదయుడు.